ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా జూలై నెల 12వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మన కరుణగల దేవుడు, మన కరుణగల దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. 138వ కీర్తన 7వ వచనం. నేను ఆపదలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించదు. నా శత్రువుల కోపం నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దావీదు భక్తుడు ఈ చక్కని కీర్తన రాస్తున్నాడు. మన దేవుడు కరుణగల దేవుడని, కృపగల దేవుడని, కనికరం గల దేవుడు అనేటువంటి విషయాన్ని మరొకసారి దావీదు భక్తుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ 138 కీర్తనలో 7వ వచనంలో భవిష్యత్తు పట్ల దావీదు భక్తునికి దృఢ విశ్వాసం ఉంది. నీవు దేవుని బిడ్డ, ఒకవేళ మన కష్టాల మధ్యలో నీవు నడుస్తున్నావో దేవుని బిడ్డలారా, మీ అయితే ప్రభు మనం బ్రతికిస్తాడు. శత్రువుల కోపానికి వ్యతిరేకంగా మరి నువ్వు నీ చేయి చాపెదవు అని వాక్యం చూస్తున్నావు. నీ కుడి చేయి నన్ను కాపాడుతుంది. యెహోవా నా గురించిన దాన్ని పరిపూర్ణం చేస్తాడని దావీదు భక్తుడు నమ్ముతున్నాడు. దేవుని బిడ్డ, యెహోవా నీ కృప శాశ్వతంగా ఉంటుంది. నీ చేతి పనుల్ని విడిచిపెట్టడు. నీవు నేను కష్టాల మధ్యలో నడిచిన, ఒకవేళ నీవు నేను మరి వేదనల మధ్య నడిచిన ప్రభు బ్రతికిస్తాడని, కనికరం చూపిస్తాడనేటువంటి వాగ్దానం ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలారా మనకిస్తున్నాడు. తన ప్రస్తుత కష్టాల్లో తను బ్రతికిస్తాడని నమ్మకాన్ని దావీదు భక్తునికి ఇవ్వబడింది. అదే మరి నమ్మకాన్ని, విశ్వాసాన్ని దేవుని బిడ్డమైన మనం కూడా కలిగి ఉండాలి. నేను ఆపదల్లో చిక్కుబడి ఉన్న నీవు నన్ను బ్రతికించేదు అంటాడు. ఎంత గొప్ప విషయం అండి. దేవుని బిడ్డ, ఒకవేళ ఏ ఆపదలో, కష్టంలో, సమస్య గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నావో ఈ ఉదయకాలంలో ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. దేవుని బిడ్డారా, దేవుడు మన పట్ల బలమైన కార్యం జరిగించుకొని మీ ఆపదల నుంచి, చిక్కులు, ఈ చిక్కు మూడుల నుంచి కూడా ప్రియ ప్రభు మనం విడిపించి, మనం బ్రతికించి, మనల్ని తన మహిమ కొరకై వాడుకుంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక ప్రస్తుత కష్టాల్లో ఆయన బ్రతికిస్తాడని నమ్మకాన్ని ప్రియప్రభు మనకిస్తున్నాడు. దేవుని గొప్పతనాన్ని మరియు దయను అర్థం చేసుకోవడం మన విశ్వాసాన్ని పెంచుతుంది అన్నమాట. దేవుని స్తోత్రం. మరి ఆనాడు ఇశ్రాయేలు పట్ల ఆయన కృప చూపించాడు, కరుణ చూపించాడు. మనందరి పట్ల కృప చూపిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దావీదు దేవుని గొప్పతనాన్ని మరియు ఆ వినయస్తుల పట్ల ఆయన దయను పరిగణించబడినట్లుగా కూడా దేవుని వాక్యంలో మనం 138వ కీర్తనలో మనం చూస్తున్నాడు. 138వ కీర్తన మరి దయచేసి మీకు బైబిల్లో ఉన్నట్లయితే చూడండి. 138వ కీర్తన 4, నుంచి 6 వచనాల్లో మనం ప్రత్యేకంగా చూసినట్లయితే ఇక్కడ దావీదు భక్తుడు ఈ చక్కని మాటలు రాస్తున్నాడండి. చూడండి దయచేసి, ఆయన ఎంత కరుణ గల దేవుడు, ఎంత కృపగల దేవుడు అనే విషయాన్ని కూడా మనం ఈ భాగంలో చూడగలుగుతున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. 138 కీర్తన 4 నుంచి 6 వచనాలు, యెహోవా భూరాజులందరూ నువ్వు సెలవిచ్చిన మాటలు విని నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. యెహోవా ప్రభావం గలవాడని వారు యెహోవా మార్గం గురించి గానం చేసెదరు. యెహోవా మహోన్నతుడైన ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరం నుండి గర్విష్ఠులను బాగా ఎరుగును అంటాడు. అవును దేవుని బిడ్డారా, ఆయన దూరం నుండి గర్విష్ఠులను ఎరుగుతాడంట, దీనులను లక్ష్యం పడతాడంట. 7వ వచనం, నేను ఆపదలో చిక్కుపడి ఉన్నాను, నేను నన్ను బ్రతికించదు అంటాడు. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకున్న ప్రభు సన్నిధిలో నువ్వు ఏ ఆపదలో ఉన్నావో, ఏ కష్టంలో దేవుని బిడ్డలారు మీరు ఉన్నారు, ఏ సమస్య గుండా ప్రయాణం చేస్తున్నారు, ఈ ఉదయకాలంలో ప్రభు వాగ్దానం ఆనాడు దావీదు ఆపద నుంచి చిక్కు నుంచి విడిపించి శత్రుభయం నుంచి రక్షించిన దేవుడు ఈ ఉదయకాలం ప్రియ ప్రభు మీ పట్ల కూడా కార్యం చేస్తాడు. ప్రభు అయిన యేసులో విశ్వాసంగా మనం కూడా గొప్ప కరుణ పొందుతాం. మన రక్షకుడు తానే మన మధ్య నివసించినట్టుగా తను తాను తగ్గించుకున్నాడు. సేవకుని స్వభావమే ధరించుకున్నట్టుగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6 నుంచి 7 వచనాలు చూస్తున్నాం. మరణమనంతగా, సిలువ మరణమంతగా ఆయన తను తాను తగ్గించుకున్నట్లుగా చూస్తున్నాం. అప్పుడు మనం మన అనుభూతి చెందుతున్నట్లుగా ఆయన అనుభూతి చెందాడు. ఆయన మన అనుభూతిని ఆయన అనుభూతిగా చెందాడు. మనం ఏడ్చినట్లుగా ఆయన కూడా కన్నీరు కారుస్తున్నట్లుగా చూస్తున్నాం. సిలువ మీద ఆయన మరణించాడు. మనం రక్షించడానికి తన ప్రాణాలనే బలియాగంగా అర్పించినట్లుగా దేవుని వాక్యం చూస్తున్నాం. మనతో ఐక్యపరచబడుతున్నాడు ఆయన. దేవుని స్వరూపంలో ఉండి ఆయన మన పక్షంగా ఈ కార్యాన్ని జరిగిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. మన రక్షకుని శ్రద్ధకు మించి మనం ఆందోళన చెందవలసింది ఏమీ కూడా లేదు. ఎందుకంటే మన ప్రియప్రభు మన పట్ల ఎంతో కరుణ చూపిస్తున్నాడు, జాలి చూపిస్తున్నాడు. ఎవరైనా మన జీవితాన్ని విమర్శించినట్లయితే ఆయన మనల్ని ఓదార్స్తాడు. జీవితం మనకు నిరాశను తీసుకొని వస్తున్నట్లయితే ఆ నిరాశల్లో ఆయన మనతో నడుస్తాడు. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెడతాడంట. ఆయన దూరం నుండి గర్విష్ఠులను బాగా ఎరుగునని 138 కీర్తనలో 6వ వచనం చూస్తున్నాం. మన సమస్యలు ఆయన మనల్ని కాపాడుతాడు. మన శత్రువుల కోపం నుంచి మనల్ని కాపాడుతాడు. మన సొంత లోతైన భయాలకు వ్యతిరేకంగా తన చేతిని చాపుతాడంట. దేవా, నీ కరుణ పూరిత ప్రేమ కోసం వందనాలని ప్రభును స్తుతించండి, గణపరచండి. ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డ నీ ఆపద నుంచి, చిక్కు నుంచి, సమస్యలన్నింటి నుంచి ప్రియ ప్రభు మీకు గొప్ప విడుదల దయచేయబోతున్నాడు. మిమ్మల్ని బ్రతికించి ఆయన మహిమ కొరకే వాడబోతున్నాడు. శత్రువుల చేతుల నుంచి, శత్రువుల కోపం నుంచి కూడా ప్రియ ప్రభు మనం విడిపించిన సిద్ధంగా ఉన్నాడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నువ్వు ఎంతైనా కరుణ గల దేవుడు నాయన. కరుణా కటాక్షను కిరీటంగా మాకు మీరు ధరింపజేస్తున్నట్లుగా 103వ కీర్తనలో చూస్తున్నాం తండ్రి. అవును తండ్రి, ఎంత కృప, ఎంత జాలి, ఎంత ప్రేమ నీచ పాపులమైన మా పట్ల చూపించావు నాయన. అందరి బట్టి నేను స్తుతిస్తున్నావు నాయన. ఈ ఉదయకాలంలో ఈ వర్తమానం వింటూ అనేకులకు ఈ వర్తమానం సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారు రావాల్సిన దీవెన మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. ఎవరు శ్రమలలో, కష్టాలు, వేదనలు, శత్రుభయంలో నాయన చిక్కుల్లో ఉన్నారో ప్రభా, చిక్కుముడులు ప్రభా, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు మా తండ్రి బిజినెస్లో కోల్పోయి నాయన, వ్యాపారాల్లో నాయన మరి నష్టపోయి నాయన బిడ్డలు తండ్రి ఉద్యోగాలు లేక సమస్యలు గుండా పెడుతున్నారు. బిడ్డల వివాహాలు కాక మీరే నీ బలమైన కార్యం చేసి చిక్కు నుంచి సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేసి వారిని బ్రతికించి శత్రు సిగ్గుపడేట్టుగా మీ కార్యం జరిగించుకోండి ఆయన. మా తండ్రి నీ స్తోత్రాలు. Holy Trinity Church Ministries ద్వారా ఈ మారుమూరు గ్రామంలో, మురికివాడలు, ఆయా రాష్ట్రాలు, ఆయా ప్రాంతాలు జరుగుతున్న పరిచయం దీవించండి. దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని కనికరించండి ఆయన. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకున్న చక్కని సంబంధాలు కుదిరి వారు వివాహాలు ఘనంగా జరుగును కాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలు, మా నాయకులను, ప్రపంచ దేశ నాయకులు దీవించి రక్షించుకోండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యను సహవాసము సదాకాలం మీకు తోడుగా ఉండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.